కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి TDP ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి ఆదేశాల మేరకు కావలి టీడీపీ ఆఫీస్లో పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ 101వ జయంతి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొని కేక్ కట్ చేసి ఎన్టీఆర్ విగ్రహం వద్ద నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం నేతలు మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఎన్టీఆర్ పార్టీని స్థాపించి 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చి అద్భుతమైన పాలన అందించారని, సంక్షేమ పథకాల ఆద్యుడు ఎన్టీఆర్ అని తెలిపారు. ఎన్నో చిత్రాల్లో నటించి ప్రజలను మెప్పించాడని, ఆంధ్రుల ఖ్యాతిని దేశ విదేశాల్లో విస్తరింపజేశాడని కొనియాడారు. ఎన్టీఆర్ ఆశయ సాధన కోసం ఆయన కలలను సాకారం చేస్తూ నారా చంద్రబాబు నాయుడు పార్టీని ముందుకు నడుపుతున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, నందమూరి నారా వంశాభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
వర్ధిల్లాలి అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాలు, వర్ధిల్లాలి అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాలు, వర్ధిల్లాలి అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాలు.
ఇది.
అయిపోతే ఒక ఫోటో రా మీడియాకి. సార్ నిలబడండి. బాబురావు ఒకసారి మీడియాకి ఫోటో పెద్ద అందరూ ఒకసారి అందరూ నిలబడండి అట్లా గ్రూప్ ఫోటో సార్ మీడియాకి అందరూ.
ఒక్క నిమిషం, నాకు ఫోటో.
101వ జయంతి వేడుకలు ఈ రోజున కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మన ప్రియతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సూచనలతో, వారి యొక్క ఆదేశాలతో ఈ రోజున ఘనంగా వారి యొక్క జయంతి వేడుకలను ఈ రోజున కార్యాలయంలో జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మనం ఎన్టీఆర్ విగ్రహం దగ్గర భారీగా ఈ కార్యక్రమ వేడుకలు ఎప్పుడు కూడా జరుపుకుంటూ ఉంటాం. అదేవిధంగా మహానాడు కార్యక్రమం కూడా జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కళారంగంలోనే ఒక విలువలు నెలకొల్పి తనకంటూ ఎన్టీఆర్ కు ముందున్నటువంటి కళారంగం, ఎన్టీఆర్ తర్వాత కళారంగం అని చెప్పుకునే స్థాయికి కళారంగంలో అతని యొక్క సేవలు, ఆయన యొక్క సేవలు మనం మరువలేనివి. అదేవిధంగా రాజకీయ రంగంలో ఎన్టీఆర్ కి ముందు, ఎన్టీఆర్ కి తర్వాత అనే విషయం అందరూ కూడా తెలిసిన విషయమే. సంక్షేమ పథకాలకు ఆద్యుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. కూడు గుడ్డ నీడ అనే నినాదంతో సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళనే యొక్క ఆశయంతో తెలుగుదేశం పార్టీని స్థాపించిన 9 నెలల కాలంలోనే భారీ విజయాన్ని అందించి తెలుగు ప్రజల యొక్క ఆత్మాభిమానాన్ని, గౌరవాన్ని ఢిల్లీ వీధుల్లో వినిపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. వారు తీసుకొచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ, సమాజ సేవ కానీ మనం చూసుకున్నట్లయితే మహిళలకి ఆస్తిలో సమాన హక్కు ఇచ్చినటువంటి ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. పటేల్ పట్వారి వ్యవస్థను రద్దు చేసి మాండలిక వ్యవస్థను తీసుకుని వచ్చి ప్రజల వద్దకు సుపరిపాలన అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా కిలో 2 రూపాయలకి బియ్యం, ఆ రోజున రాగులు, సజ్జలు, జొన్నలు తింటా ఉంటే పేదలకు వరి బియ్యం తినాలి, వరి బియ్యం కూడా పేదలు ఆహారంగా తీసుకోవాలి అనే సదుద్దేశంతో ఆ రోజున ప్రతి పేదవాడి ఇంటికి కిలో 2 రూపాయల బియ్యం పథకాన్ని తీసుకుని వెళ్లి ప్రతి పేదవాడు కూడా వరి బియ్యం తిన్నటువంటి విషయం మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున ప్రతి సామాన్యమైనటువంటి వ్యక్తి, ఈ రోజున పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి రాజకీయాల్లో శాసిస్తున్నారు అని అంటే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క ముందు చూపే. ఆ రోజున తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు అగ్రవర్ణాల కోసం కాదు, కార్మికుడికి, కర్షకుడికి, రైతుకి సంబంధించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఆ రోజు తన చైతన్య రథంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా తిరిగినటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలే ఈ రోజున పేద బడుగు బలహీన వర్గాలకి, బీసీ వర్గాలకి కూడా ఈ రోజున రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వారి యొక్క మంత్రివర్గాల్లో కానీ, ఎమ్మెల్యే ఎంపీ టికెట్లలో కానీ, రాజ్యసభ టికెట్లలో కానీ ఈ రోజున వారికి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇటువంటి ఎన్నో మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు తీసుకుని వచ్చి తెలుగు వారి యొక్క గౌరవాన్ని భారతదేశం అంతా కూడా విస్తరించినటువంటి మహానాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. వారి యొక్క ఆశయాన్ని కొనసాగిస్తూ మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా తీసుకుని వెళ్ళేటువంటి విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున అనుభవం ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర అభివృద్ధికి, ఈ రాష్ట్ర సంక్షేమానికి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు సమాయత్తం చేస్తున్నారో మనందరం కూడా చూస్తున్నాం. ఇటువంటి ఉన్నత భావాలు కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు మిత్రులకు, ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ 101వ జయంతి ఎన్టీఆర్ గారి యొక్క 101వ జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ వారి యొక్క ఆశయాలను, తెలుగుదేశం పార్టీ యొక్క ఆశయాలను కూడా అందరూ కొనసాగిస్తామని ఈ సభా వేదికగా అందరి ముందు ప్రమాణం చేస్తున్నాం.
ఏ నటుడు నటించినటువంటి విభిన్నమైన పాత్రలో నటించిన మన ఆంధ్రుల అన్నగారు, మన ప్రియతమ నాయకులు, మన దైవం తెలుగు చలనచిత్ర పరిశ్రమకి వన్నె తెచ్చిన మహా మహా మనీషి. అదేవిధంగా ఆయన గురించి ఎన్ని చెప్పుకున్నా తక్కువే. అటువంటి మన ప్రియతమ నాయకులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి 101వ జయంతిని పురస్కరించుకుని ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన పట్టణాధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు గారికి, అదేవిధంగా సోదరుడు నా కుటుంబ సభ్యుడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి మల్లిశెట్టి వెంకటేశ్వర్లు గారికి, పట్టణ పార్టీ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు గారికి, అదేవిధంగా మాజీ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య గారికి, తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ చంద్రశేఖర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నందమూరి అభిమానులకు, అదేవిధంగా మన మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నందమూరి తారక రామారావు గారి గురించి మనం వారం రోజులు చెప్పుకున్నా ఇంకా తక్కువే అవుద్ది, ఇంకా ఏదో ఒక లోటు కనపడుద్ది. మహాభారతం కనుక అప్పుడే అయిపోయిందా అనే ఫీలింగ్ మనకు ఎలా కలుగుద్దో అలా రామారావు గారి గురించి మాట్లాడుకుంటా ఉంటే రోజులు సరిపోవు, నెలలు సరిపోవు, ఇంకా ఏదో ఒక కొరవ అనిపిస్తుంటది మనకి. ఎందుకంటే సుమారు 300 చిత్రాలు పైచిలుకు విభిన్న పాత్రలతో సామాన్య జనాల్ని మెప్పించి రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి ఇలా ఎంతో మంది దేవతామూర్తుల్ని సజీవంగా మన ముందు ఆవిష్కరింపజేసిన మహానటుడు నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా ప్రతి నాయక పాత్రలు కూడా దుర్యోధనుడు కావచ్చు, రావణాసురుడు కావచ్చు, కన్యాశుల్కం అనే పాత సినిమా తీసుకుంటే అందులో గిరీశం పాత్ర కావచ్చు, ఇలా నెగటివ్ రోల్స్ ఉన్న పాత్రలను కూడా చేసి మన తెలుగు జాతిని మెప్పించిన ఘనత కేవలం ఒక నందమూరి తారక రామారావు గారికి చెల్లుద్దనడంలో అతిశయోక్తి ఏమాత్రం లేదు. రామారావు గారి గురించి వారు మన తెలుగు జాతి ఆత్మగౌరవం ఢిల్లీ పెద్దల పాదాల కింద పడి నలుగుతున్నప్పుడు తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని పెంపొందించడానికి పేదలకి కూడు గూడు గుడ్డ అనే నినాదంతో 1982 మార్చి 29న తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. కేవలం ఆంధ్రజాతి పౌరుషాన్ని నిలబెట్టడం కోసం వారు ఆనాడు ఆ పార్టీ మన పార్టీని స్థాపించడం జరిగింది. అక్కడి నుంచి అభివృద్ధి అయితేనేమి, సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి మొట్టమొదట ప్రవేశపెట్టింది నందమూరి తారక రామారావు గారి నాయకత్వం అని తెలుగుదేశం పార్టీ అంటంలో ఎంత మాత్రం సందేహం లేదు. చేసినట్లుగా ఎన్నికల వాగ్దానం ఎంతో మంది చేస్తుంటారు, కానీ నిలుపుకునేది అతి కొద్ది మంది. వారికి ఆదర్శ ప్రాయుడు మన నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు దేశంలో ఏ సంస్కరణలు కానీ ఎక్కడ ఏ రాష్ట్రంలో అమలు జరిగినా వాటికి ఆద్యుడు నందమూరి తారక రామారావు గారు. వారి ఆలోచనల నుంచి పుట్టిన ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా సంక్షేమాన్ని ఒక పక్క, అభివృద్ధిని ఒక పక్క, రెండో సమపాళలో చేసుకుంటా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పయనింపజేసిన వ్యక్తి మన అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా చెప్పుకుంటా పోతే ఆయన చేసిన సంస్కరణలు ఒకటా రెండా. పరిపాలనా సౌలభ్యం కోసం సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, తాలూకాలకి సమితులకి తిరగలేకని మండల వ్యవస్థను ప్రవేశపెట్టి అధికార వికేంద్రీకరణ, అదేవిధంగా ప్రజలకు సౌలభ్యంగా ఉండేదానికి వారి పనులు మండల స్థాయిలో పూర్తయ్యేదానికి మండలాలను ఏర్పాటు చేసిన ఘనత నందమూరి తారక రామారావు గారికి చెల్లింది. అదేవిధంగా మహిళలకి వారి ఆస్తిలో మహిళలకి ఆస్తి హక్కు కల్పించడంలో కూడా నందమూరి తారక రామారావు గారే ప్రథముడు. వారిని ఆదర్శంగా తీసుకుని ఈ రోజు అందరూ అమలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అంతకుముందు ఏదో ఎస్సీ ఎస్టీలకు మాత్రం కాలనీస్ ఉండేవి, అవి కూడా ఏదో ఎక్కడో ఉండేవి, అవి కూడా ఒక రూము రెండు రూములు అంతకన్నా ఉండేవి కాదు. అవి కూడా నాణ్యత సరిగా లేక నాసిరకంగా ఉండేవి. అలాంటిదే నందమూరి తారక రామారావు గారు అధికారంలోకి రాగానే కొన్ని లక్షల ఇళ్లని ఎస్సీ ఎస్టీలకే కాకుండా బీసీ వర్గాలకి, మైనారిటీలకు కూడా పక్కా గృహ నిర్మాణం కల్పించడం జరిగింది. ఇది ఇలా చెప్పుకుంటా పోతే అంతకుముందు రోడ్లు అస్తవ్యస్తంగా ఉండేవి. అదే రకంగా రోడ్ల వ్యవస్థను కూడా మెరుగుపరిచిన ఘనత నందమూరి తారక రామారావు గారిది. అక్కడి నుంచి ఇంకా నేటి చంద్రబాబు నాయుడు గారి హయాం దాకా అదే సంస్కరణని, అదే రకంగా అభివృద్ధి పథకాలని వారు ఇంకా అధునాతనమైన పద్ధతిలో వారు చేయడం జరుగుతూ ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే రామారావు గారు ఏం చేశారంటే ఇంక చెప్పుకుంటూ పోతే ఇంకా మనకి టైమే చాలదు. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే ఆనాటి కాంగ్రెస్ పాలనకు వ్యతిరేకంగా దేశంలో ఉన్న రాజకీయ పక్షాలన్నింటినీ ఒకే వేదిక మీద తీసుకొచ్చి నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేసి తొలి అంటే జనతా పార్టీ తర్వాత తొలి కాంగ్రెస్ చేతర ప్రభుత్వంగా ఆనాడు మన నేషనల్ ఫ్రంట్ విపి సింగ్ గారి నాయకత్వంలో వారు ప్రధానిగా నందమూరి తారక రామారావు గారు ఫ్రంట్ ఫ్రంట్ అధ్యక్షులుగా, నేషనల్ ఫ్రంట్ అధ్యక్షులుగా అధికారంలో తీసుకురావడం జరిగింది. ఈ రకంగా చెప్పుకుంటా పోతే రామారావు గారు చేసిన సేవ ప్రజలకి, సామాన్య జనానికి ఎంతో చేశారు, అది అందరికీ తెలుసు. ఎందుకంటే వారు చనిపోయి ఇప్పటికే దగ్గర దగ్గర 28-29 సంవత్సరాలైనా కానీ ఈ తెలుగు జాతి ప్రపంచవ్యాప్తంగా బతికున్నంత కాలం, తెలుగు జాతి ఉన్నంత కాలం ఎన్టీఆర్ అనే మూడు అక్షరాలను ఎవరూ మర్చిపోలేరని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఆ మహనీయుడికి నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.